ఈరోజు మా జోడిమెరక గ్రామంలో అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట జరిగింది. కావున అందరూ యాభై మంది విచ్చేసి భక్తులందరూ వచ్చారు. అలాగే మా ఎమ్మెల్యే గారు కడుబండి శ్రీనివాసరావు సార్, అలాగే ఎక్స్ ఎమ్మెల్యే గారు లలిత కుమార్ గారు, అలాగే గోపమ్మ గారు, శివగారు, నాయుడు బాబు గారు అందరూ వచ్చి, చాలామంది నాయకులు, ముఖ్య నాయకులు అందరూ వచ్చి ఆ ఆంజనేయ స్వామి వారిని దగ్గర పూజలు చేసుకొని అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యి, అలాగే అన్న సంతర్పణ ఒక ఐదు వేల మందికి అన్న సంతర్పణ జరిగింది. అలాగే ఒక పది మంది పంతులు వచ్చి హోమం కూడా జరగడం జరిగింది. అలాగే ఆ గోపురం కూడా ప్రతిష్ఠ కూడా అవింది. అలాగే అందరూ మా యూత్ కుర్రోళ్ళు, మా మా గ్రామ ప్రజలు సహాయ సహకారాలతో అంతా హ్యాపీగా జరిగింది. అందరూ ఇతర గ్రామాల నుంచి చాలామంది భక్తులు వచ్చారు. వచ్చి అన్న సంతర్పణ అన్నదాన్ని ప్రసాదంగా సేకరించి అందరూ బాగానే ఉందమ్మనుకొని అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్ళారు. ఎంపీటీసీలు చుట్టుపక్కల గ్రామాలు మన జిల్లాలోనే కాకుండా విశాఖపట్నం జిల్లాలోని సర్పంచ్లు, ఎంపీటీసీలు కనుమ వాళ్ళు వచ్చారు. మన మండలంలో చాలామంది వచ్చారు. అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్ళారు. మాకు ఎంతో సంతోషంగా సంతృప్తిగా ఉంది. అలాగే మాకు ముఖ్యంగా మాకు దాడి చిట్టిబాబు గారి సహాయ సహకారాలు మాకు అందాయి. అలాగే వైజాగ్ అంటే వాళ్ళ పేర్లు అయితే మేము అంటే ఎవరు కేవి మోహన్ రావు గారు వాళ్ళ సహాయ సహాయ సహకారాలు అందాయి. అలాగే డిఎన్ రాజు గారు మాకు భూమిని ఇచ్చారు గుడి కోసం. లోని ఆడవారు మగవారు అందరూ చక్కగా సంతోషంగా పూజలు జరుపుకున్నారు. ఇతర ఊర్లు అంటే వచ్చిన వాళ్ళందరూ చక్కగా హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్ళారు. అందుకు నేను అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.